Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నమస్తే. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీంతో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడంతో పల్లెల్లో ఇప్పటికే ఎన్నికల వాతావరణం అయితే మొదలైంది. ఇప్పటికే గ్రామ పంచాయతీ సర్పంచ్గా, వార్డు మెంబర్గా పోటీ చేయాలనుకున్నటువంటి ఆశావాహులు ఇప్పటికే ఓటర్లను ప్రసన్నం చేసుకున్నటువంటి పనిలో ఉన్నారు. సో అంతకంటే ముందు ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ అనేది ఉంది. ఈ యొక్క నామినేషన్ ప్రక్రియలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు సర్పంచ్గా, వార్డు సభ్యుడిగా పోటీ చేయాలనుకున్నటువంటి ఆశావాహులకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి అనేది మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే అభ్యర్థి స్థానికులై ఉండాలి, కొత్త బ్యాంకు ఖాతా తీసుకోవాలి, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి వారే పోటీకి అర్హులు. ఏంటి ఏంటి ఖచ్చితంగా అభ్యర్థి సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ అభ్యర్థి ఖచ్చితంగా ఆ గ్రామంలో ఓటర్ అయి ఉండాలి. అంతేకాకుండా కొత్త బ్యాంకు ఖాతా తీసుకోవాలి. నామినేషన్ వేసే ముందే ఖచ్చితంగా కొత్త బ్యాంకు ఖాతా తీసుకోవాలి. అంతకంటే ముఖ్యమైనది ఏంటిది, ట్వంటీ వన్ ఇయర్స్ నిండి ఉండాలి. ఇవి మూడు ప్రధానం. సో మనం మనం చూస్తే పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసేటువంటి వ్యక్తి ఆ గ్రామంలో ఓటర్గా నమోదై ఉండాలని మార్గదర్శకాలు స్పష్టం చేస్తున్నారు. ఎన్నికల మొదటి దశ నామినేషన్ గురువారం నుంచి ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల నిబంధనలు పరిశీలిద్దాం. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ మొదలైంది, నామినేషన్లు వేస్తూనే ఉన్నారు. సో నామినేషన్ వేసే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఉండాల్సినటువంటి పత్రాలు ఏంటి మనం చూస్తే ముఖ్యంగా నామినేషన్ వేసేవారు కొత్తగా బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. నామినేషన్ వేసే రోజు new bank account xerox copy జతపరచాలి. Nomination వేసేవారు ఖచ్చితంగా కొత్త బ్యాంకు ఖాతా తెరవాలి. నాకు పాత బ్యాంక్ అకౌంట్ ఉంది, చాలా ఏళ్ల నుంచి నేను దాన్ని వాడుతున్నా అంటే నడవది. ఇంకొక స్టోరీ ఉంటుంది, నేను పోయిన ఎలక్షన్లల్లో నేను పోటీ చేసిన అప్పుడు ఇదే బ్యాంకు ఖాతా వాడినా, ఈసారి కూడా మళ్ళీ అదే వాడతా, నాకు అదే సెంటిమెంట్ అని చెప్పేసి అంటే కూడా నడవది. ఖచ్చితంగా కొత్త బ్యాంకు ఖాతా తెరవాల్సిందే. సో అది జాగ్రత్త. ఆ ఖాతాను తెరిచి మీరు నామినేషన్ వేసే రోజు ఆ బ్యాంకు ఖాతాను జతపరచాలి నామినేషన్ పత్రాలతోటి. ఇది క్లియర్. రోజువారీ ఖర్చు లెక్కలు ఈ బ్యాంకు అకౌంట్ ద్వారానే నిర్వహించాలి. అంటే నామినేషన్ వేసినప్పటి నుంచి పోలింగ్ తేదీ వరకు మీరు ఎంత ఖర్చు పెట్టారు అనేది ఈ బ్యాంకు ఖాతా ద్వారానే మీరు లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క లెక్కల్ని కూడా మీరు ఎన్నికల సంఘానికి సమర్పించాల్సి ఉంటుంది. సో ఫస్ట్ సర్పంచ్గా, వార్డు మెంబర్గా పోటీ చేయాలనుకుంటే ఎంత ఖర్చు పెట్టాలి అనేది మనం చివరిలో చెప్తా. ఎంత ఖర్చు పెట్టాలో అందరికి తెలుసు.
ఖర్చు కంటే ఎక్కువనే పెడతారు. కాకపోతే అది మనం క్లియర్గా మళ్ళీ చెప్తాం లాస్ట్లో. కులం సర్టిఫికేట్ ఇదివరకే ఉంటే సరిపోతుంది, లేకపోతే కొత్తగా సర్టిఫికేట్ బీసీ, ఎస్సీ, ఎస్టీలు తీసుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా ఇదివరకే అంటే ఇదివరకే అంటే రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటే అది సరిపోద్ది. ఒకవేళ రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉమ్మడి రాష్ట్రంలో కనుక మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే అది చెల్లదు. కాబట్టి ఇది గమనించాలి. లేకపోతే కొత్తగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకుంటే వస్తుంది. అండ్ నామినేషన్ వేసే వ్యక్తికి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ఇది చాలా కీలకం. ట్వంటీ వన్ ఇయర్స్కి ఒక్కరోజు తక్కువన్నా మీరు అనర్హులే. అభ్యర్థి ప్రతిపాదకుడు సంతకం చేసినటువంటి నామినేషన్ ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించాలి. ఎవరైతే పోటీ చేస్తున్న అభ్యర్థి మరియు అతని ప్రపోజల్ యొక్క సంతకం చేసినటువంటి నామినేషన్ ఎప్పటి నుంచి టెన్ థర్టీ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఈ యొక్క ప్రాసెస్ అనేదిలో ఉంటుంది. ప్రతిపాదకుడు ఖచ్చితంగా సంబంధిత వార్డు ఓటర్ లిస్ట్లో నమోదై ఉండాలి. వార్డు మెంబర్కు పోటీ చేసేటువంటి వ్యక్తికి, అభ్యర్థికి ఒకవేళ ప్రపోజర్ ఉంటే ఆ వార్డులోనే ఆ ఒక ప్రపోజర్ ఓటర్ అయి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఆ స్క్రూటినీలో పోతుంది. గ్రామ పంచాయతీకి సర్పంచ్కి పోటీ చేసేటువంటి అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థికి పెట్టేటువంటి ప్రపోజర్ ఎవరైతే ఉంటారో ఆ గ్రామంలో ఓటర్ అయితే సరిపోతుంది. అండ్ పోటీ చేసేటువంటి అభ్యర్థి ప్రతిపాదకుడు ఇంటి పన్నులు చెల్లించి గ్రామ పంచాయతీ నుంచి నో డ్యూ సర్టిఫికెట్ తీసుకోవాలి. పోటీ చేసేటువంటి అభ్యర్థి అండ్ అతని యొక్క ప్రపోజర్ ఎవరైనా సరే వీళ్ళిద్దరు కూడా గ్రామ పంచాయతీలో ఎటువంటి బకాయిలు ఉండదు. అందుకోసం ఏం చేయాలి? బకాయి లేనని చెప్పేసి నేను ఊరుకుంటే సరిపోదు. గ్రామ పంచాయతీ నుంచి నేను నో డ్యూ సర్టిఫికేట్ అంటే తీసుకోవాలి. ఆ తీసుకొని అది నామినేషన్ పత్రాన్ని కూడా జతపరచాలి. ఇది చాలా కీలకం. ఎన్నికల్లో పోటీకి సర్పంచ్ అభ్యర్థి రెండు వేల రూపాయల డిపాజిట్, వార్డు సభ్యుడు ఐదు వందల రూపాయల డిపాజిట్ చెల్లించాలి. ఎంత? సర్పంచ్ అభ్యర్థి రెండు వేలు, వార్డు మెంబర్ అయితే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు కుల ధృవీకరణ పత్రాలను తప్పనిసరిగా ఇవ్వాలి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఇవ్వాలి. ఒకవేళ లేకపోతే ఏంది పరిస్థితి? లేకపోతే మేము ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి అప్లై చేసుకుంటే రెండు రోజులు వస్తుంది, వారం రోజులు వస్తుంది అంటే అది నడవదు. అది వస్తుందో రాదో తెలియదు. ఎందుకంటే మీకు నామినేషన్కి రెండు నుంచి మూడు రోజుల సమయమే ఉంటుంది. ఈ సమయంలో మీకు రాదు. అలాంటప్పుడు ఇంకొక ఆల్టర్నేట్ ఉంటుంది కదా. అలాంటిదే నామినేషన్ ఫారంలోని పార్ట్ త్రీలో డిప్యూటీ తహసీల్దార్ తోటి సంతకం చేయించుకోవాలి. సంతకం చేయించుకుంటే మీకు చెల్లుతుంది. రిజర్వ్డ్ కేటగిరీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఎన్నికల నామినేషన్ డిపాజిట్ సర్పంచ్ అభ్యర్థికి అయితే వెయ్యి రూపాయలు, వార్డు సభ్యుడి అభ్యర్థికి అయితే రెండు వందల యాభై రూపాయలు. ఎక్కడైతే ఎస్సీలకు ఎస్టీలకు కేటాయించినటువంటి స్థానాలు ఏవైతే ఉంటాయో ఆ స్థానాలలో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు డిపాజిట్ రుసుము వెయ్యి రూపాయలు సర్పంచ్కి అయితే, వార్డు మెంబర్కి అయితే టూ ఫిఫ్టీ రూపీస్. ఇది గమనించాలి. ఇద్దరు సాక్షుల స్వీయ ధృవీకరణతో అన్ని గడువులు పూరించేవారు. ఇద్దరు సాక్షులంటే ఆ గ్రామంలోని ఎవరైనా ఇద్దరు పెద్దలు, ఇంకెవరైనా ఓటరు సాక్షులుగా ఉండి స్వీయ ధృవీకరణతోటి అన్ని గడువులు పూరించాలి. అండ్ రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఎన్నికల ఖర్చు ఖాతా నిర్వహిస్తానని చెప్పేటువంటి డిక్లరేషన్ పై సంతకం చేయాలి. ఏంటిది? ఎన్నికల రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఏదైతే మీరు ఎన్నికల బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు కదా కొత్తది, ఆ కొత్త బ్యాంక్ అకౌంట్ ద్వారానే నేను ఏదైతే నామినేషన్ నుంచి మొదలు పెడితే పోలింగ్ అయిపోయేదాకా ఈ యొక్క ఎన్నికల ఖర్చులను ఆ ఖాతాను నిర్వహిస్తానని చెప్పేసి డిక్లరేషన్ రిటర్నింగ్ అధికారి ముంగట సంతకం పెట్టాలి. పోటీ చేసేటువంటి అభ్యర్థులు తన గుర్తింపు కార్డు కోసం ఫోటోని ఇవ్వాలి. పోటీ చేయాలి పోటీ చేసేటువంటి అభ్యర్థులు అతని యొక్క ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్ ఉంటారు కదా, ఎలక్షన్ ఏజెంట్, వీళ్ళందరి ఫోటోలు కూడా తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. మొదలైతే నామినేషన్ వేసేటువంటి రోజు అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి ఖచ్చితంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవ్వాలి. ఫోటో ఇస్తే మీకు ఒక ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తారు అభ్యర్థికి. స్క్రూటినీ రోజున నిర్ణీత సమయానికి రిటర్నింగ్ ఆఫీసర్ ఎదురుగా హాజరు కావాలి. నామినేషన్లు అయిపోతాయి, నెక్స్ట్ డేనే స్క్రూటినీ ఉంటుంది. ఆ స్క్రూటినీ రోజు ఖచ్చితంగా అభ్యర్థి హాజరు కావాల్సి ఉంటుంది. అండ్ అవసరమైన పత్రాలు ఏంటి? ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు కుల ధృవీకరణ పత్రాలను జతపరచాలి. ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు క్యాస్ట్ సర్టిఫికెట్స్ నామినేషన్కి జతపరచాలి. డిపాజిట్ సొమ్ము చెల్లించాలి. డిపాజిట్ సొమ్ము అంటే ఎంత? సర్పంచ్ అయితే రెండు వేలు, వార్డు మెంబర్ అయితే ఐదు వందలు, ఎస్సీ ఎస్టీలు అయితే అది కూడా రిజర్వ్డ్ కేటగిరీ అయితే వెయ్యి రూపాయలు ఒకటి, రెండు వందల యాభై రూపాయలు ఒకటి. నేను జనరల్ సీట్ పోయి నేను ఎస్సీ జనరల్ సీట్లో నేను ఎస్సీని నేను పోటీ చేస్తా, నేను వెయ్యి రూపాయలు కడతా అంటే నడవదు, ఖచ్చితంగా రెండు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది అప్పుడు జనరల్ సీట్లో అయితే. అండ్ ఎన్నికల ఖర్చుల వివరాలను నమోదు చేసి ఇస్తారని డిక్లరేషన్ ఇవ్వాలి. ఇంకొకటి ఏంటిది ఇక్కడ? నేర చరిత్ర, స్థిర చర ఆస్తులు, విద్యార్హతతో కూడినటువంటి అఫిడవిట్ ఇద్దరు సాక్షులతో సంతకాలు పెట్టించి ఇవ్వాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అఫిడవిట్ లో ఇద్దరు సాక్షుల సంతకము, అభ్యర్థి సంతకం తప్పనిసరిగా ఉండాలి. అఫిడవిట్ లో ఇద్దరు సాక్షుల సంతకం, అభ్యర్థి సంతకం కూడా తప్పనిసరిగా ఉండాలి. ఎన్నికల వ్యయ డిక్లరేషన్ లో అభ్యర్థి సంతకం కూడా ఉండాలి. ఎన్నికల ఎలక్షన్ ఎక్స్పెండిచర్ డిక్లరేషన్ ఉంటుంది కదా, ఆ డిక్లరేషన్లో ఖచ్చితంగా అభ్యర్థి సంతకం ఉండాలి. గ్రామ పంచాయతీ నుంచి no due certificate, bank account xerox పత్రం ఇవ్వాలి. ఇవన్నీ ఖచ్చితంగా నామినేషన్ రోజు జతపరచాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో సంతకాలు పెట్టకపోయినా, ప్రపోజల్ సంతకాలు లేకపోయినా, సాక్షుల సంతకాలు లేకపోయినా, తప్పుడు సమాచారం ఇచ్చినా, ఏది ఇచ్చినా కానీ స్క్రూటినీ స్క్రూటినీ ఉంటుంది కదా, మళ్ళీ చెప్తున్నా, ఏది ఇచ్చినా కానీ స్క్రూటినీలో మీ యొక్క నామినేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. అందుకే నామినేషన్ ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి చాలా జాగ్రత్తగా నామినేషన్ వేయాలి. మీరు ఎన్నో కలలు కంటారు, ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, నేను సర్పంచ్ ఇది చేయాలి, అది చేయాలి, గ్రామానికి ఇంత అభివృద్ధి చేయాలి. కొంతమంది అనుకుంటారు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఇన్ని కోట్లు నేను మింగాలి, ఇన్ని కోట్లు లోపలేయాలి అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరికైనా ఇది నామినేషన్ ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టాలి? యాక్చువల్గా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం, ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం గ్రామ పంచాయతీ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా, వార్డు మెంబర్ అభ్యర్థిగా పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎంత ఖర్చు పెట్టాలి? అఫీషియల్గా ఒక ఎన్నికల ఖాతా అని ఒకటి ఉంటుంది కదా, ఆ ఖాతా ప్రకారం ఎంత ఖర్చు పెట్టాలి, అన్అఫీషియల్గా ఎంత ఖర్చు పెడతారు అనేది అందరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎలక్షన్ ఎన్నికల సంఘం దగ్గర నుంచి మొదలు పెడితే మీ గ్రామంలో చిన్న పిల్లగాన్ని అడిగినా ఎంత ఖర్చు పెడతారో అందరికి తెలిసిందే. కాకపోతే అఫీషియల్గా ఎంత ఖర్చు పెట్టాలి? ఐదు వేలు రెండున్నర లక్షల రూపాయలు. ఐదు వేలు అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి జనాభా అయితే ఆ గ్రామంలో two five two point five lakhs ఖర్చు పెట్టాలి. ఒకవేళ తక్కువ ఉంటే లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాలి, ఐదు వేల కంటే తక్కువ ఉంటే. నిజంగా ఒకవేళ ఐదు వేల జనాభా ఉందనుకో, మన వాళ్ళు ఓటుకు ఐదు వేలు చొప్పున యాభై లక్షలు ఖర్చు పెడతారు ఒక అభ్యర్థి. అట్లా నలుగురు అభ్యర్థులు ఉంటే రెండు కోట్లు. అంత భారీ ఎత్తున ఈ యొక్క ఎన్నికలు జరుగుతాయి. ఇక వార్డు సభ్యుల విషయానికి వస్తే ఇది కూడా సేమ్ అంతే. ఐదు వేలు జనాభా ఉన్నటువంటి గ్రామాల్లో అయితే ఎంత ఖర్చు పెట్టాలి? వార్డు సభ్యుడు యాభై వేలు ఖర్చు పెడతాడు. ఒకవేళ ఐదు వేల కంటే తక్కువ ఉన్నటువంటి గ్రామాల్లో అయితే ముప్పై వేలు ఖర్చు పెడతారు వార్డు సభ్యునికి అయితే. సో ఇది పరిస్థితి. వార్డు సభ్యునికి కూడా ఏం తక్కువ ఏం లేదు, వాళ్ళు కూడా ఓటుకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఓటర్లు డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అభ్యర్థులు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఈ యొక్క ఎన్నికలు పొల్యూట్ అయిపోయినాయి కంప్లీట్గా. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎందుకు జనాలు అంత ఉత్సాహంగా ఉంటారంటే డబ్బులు వస్తాయి, మద్యం, బిర్యానీలు, విచ్చలవిడిగా వారం రోజులు పండుగే వాతావరణం. కొంతమంది ఉద్యోగాలు కూడా లీవులు పెట్టి గ్రామాలలో ఉంటారు. అంత మామూలుగా ఉండదు ఎలక్షన్ ఇది. కాకపోతే ఈ ఎలక్షన్ గెలవడం కూడా అంత ఈజీ కాదు. ఎంపీ ఎంపీ గెలవచ్చు, ఎమ్మెల్యే గెలవచ్చు, తర్వాత జడ్పీటీసీ గెలవచ్చు, ఎంపీటీసీ గెలవచ్చు, కానీ సర్పంచ్, వార్డు మెంబర్ గెలవడం గెలవడం అనేది మంచి మంచి వాళ్ళే ఓడిపోతారు. సో ఈ ఎన్నికలు అంత కీలకం. కాకపోతే ఇక్కడ కంప్లీట్గా ఎలక్షన్స్ అనేటువంటి పొల్యూట్ అయిపోయినాయి. అభ్యర్థులు ఆ రాజకీయం అనేటువంటి పిచ్చితోటి కొంతమంది డబ్బు లేకుండా ఎన్నికల్లో గెలవడం కొరకు భూములు అమ్ముకుంటారు, ఆస్తులు అమ్ముకుంటారు, ఆస్తులు తాకట్టు పెడతారు, అవసరమైతే ఇంట్లో బంగారాన్ని కుదబెడతారు, ఇంకా అవసరమైతే భార్య మెడలో పుస్తెల తాడు కూడా కుదబెట్టి ఎన్నికల్లో పోటీ చేస్తారు. అంత అవసరం ఎన్నికల్లో లేదు, అంత అవసరం ఈ యొక్క ఎన్నికల్లో లేదు నాకు తెలిసి. ఎందుకంటే మీరు యాభై లక్షలు ఖర్చు పెడితే మీరు ఖచ్చితంగా యాభై లక్షలకు కోటి రూపాయలు సంపాదించాలి ఐదేళ్లలో. అంత సాధ్యమవుతుందా? గత సర్పంచ్లే బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నారు చాలా మంది సర్పంచులు. ఇప్పటికే బిల్లులు రాక చాలా ఇబ్బందులు పెడుతున్నారు పోయిన సర్పంచులు. సర్పంచ్ పదవి చేసినటువంటి వాళ్ళు మాకు అద్దు సర్పంచ్ పదవి అని చెప్పేసి ఇప్పటికే చాలా మంది వెనుకడుగేస్తున్నారు. ఎవరో డబ్బున్నోళ్ళు తప్పితే, రాజకీయం అంటే పిచ్చున్నోళ్ళు తప్పితే. ఎందుకంటే ఎన్నికలు అంత పొల్యూట్ అయిపోయింది నిజం చెప్పాలంటే. ఒకవేళ నిజంగానే ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు పెట్టి పోటీ చేసిన అభ్యర్థులు ఖచ్చితంగా సంపాదించాలి కదా. ఎట్లా సంపాదించాలి? మళ్ళీ ఇక్కడ కంప్లీట్గా ఏదో ఒక్క నిధులు గోల్మాల్ చేయాలి, లేకపోతే సర్పంచ్ పదవిని అడ్డు పెట్టుకొని ఏమైనా ఫైరబుల్ చేయాలి, లేకపోతే రియల్ ఎస్టేట్ చేయాలి, ఇంకోటో ఇంకోటో చేయాలి. కాబట్టి అవన్నీ సాధ్యమైనటువంటి పరిస్థితులు లేరు ఈ కాలంలో. ఈ కాలంలో సర్పంచ్గా గ్రామ పంచాయతీలో నిధుల గోల్మాల్ చేద్దామంటే కూడా వచ్చే ఐదేళ్లలో కుదరదు. సో అటువంటి పరిస్థితులే ఉన్నాయి. సో జాగ్రత్తగా ఈ యొక్క అభ్యర్థులు పోటీ చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు అప్పులు చేసి భార్య మెడలో పుస్తెల తాడు తాకట్టు పెట్టి అమ్మి మీరు ఎన్నికల్లో పోటీ చేయండి. ఈ ఎన్నికలతో వచ్చింది లేదు, పోయింది లేదు. సో జాగ్రత్తగా చూడాలి ఈ యొక్క ఎన్నికల్లో. సో ఓవరాల్ గా ఇది పరిస్థితి. మరి ఎంత ఖర్చు పెడతారు, ఎంత కొల్లగొడతారు అనేది చూడాల్సిన అంశం. సో ఫైనల్ గా పద్నాలుగు పదిహేడో తేదీ వరకు క్లారిటీ వచ్చేస్తుంది. సో ఎవరైనా సరే ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటే అభ్యర్థులు డబ్బు ఖర్చు పెట్టకుండా అధికారికంగా ఎన్నికల సంఘం పెట్టినటువంటి ఈ two point five one point five లోపే ఎన్నికలు ఖర్చు పెట్టి ఎన్నికల్లో నిలబడండి. జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయండి సాధ్యమైనంత వరకు.